Mystic vibration numerology. Date of బర్త్కి సరిపడా పేరు పెట్టుకోవడం ఎట్లా? డేట్ ఆఫ్ బర్త్కి పేరు సరిపడింది అని తెలుసుకోవటం ఎట్లా? డేట్ ఆఫ్ బర్త్కి పేరు సరిపడకపోతే ఏమవుతుంది? అసలు ఇవన్నీ చూసుకోకుండా నా ఇష్టం వచ్చిన పేరు నేను పెట్టుకుంటాను, తప్పేం లేదండి. మీ మీద మీకు అంత నమ్మకం ఉందా? మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది అని మీరు అనుకుంటున్నారా? ఎవ్రీథింగ్ అండర్ your control అని మీరు అనుకుంటున్నారా? So don't go for numerology, don't go for any name corrections. మీ పేరు ఎలా ఉందో అలా ఉంది కానీ చేయండి. కానీ ఒక చిన్న ప్రాబ్లం వస్తేనే మనము దాన్ని భూతద్దంలో చూసుకుని వంద రెట్లు బాధపడిపోతాం. ఒక చిన్న ప్రాబ్లం జరిగింది లైఫ్లో అంటే దాన్ని లైఫ్ టైం మర్చిపోం. అంటే నెగిటివ్కి ఎంత శక్తి ఉందో చూడండి. అటువంటప్పుడు పొరపాటున ఆర్ గ్రహపాటున మీ నెంబరు మీకు సరిపడని నెంబర్లో ఉంటే అన్నీ బాగున్నాయి అని తెలుసుకోవటం అదొక సంతృప్తి. బాగాలేదు కాబట్టి బాగున్న వైపు వెళ్ళటం ఇది రెమెడీ. నిజంగానే చాలామందికి పేర్లు అవసరమైనప్పుడు తగిన శక్తిని ఇవ్వవు. ఎక్కడో కొంతమంది ఉంటారు ముందు చూపు కలవాళ్ళు, ముందు జాగ్రత్త కలవాళ్ళు. నా డేట్ ఆఫ్ బర్త్కి ఈ పేరు సరిపోతుందా? ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకోవటం కాదు, ఎవ్వరూ రెక్టిఫై చేయలేరండి. ముందుగా చూసుకుంటే ప్రాబ్లం రాగలదు అని చెప్పినప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం. ఎక్కడి దాకా ఎందుకండి, రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రపంచాన్ని చుట్టుముట్టినటువంటి ఒకానొక భయంకరమైన సిచ్యుయేషన్ వచ్చిన తర్వాత మనం ఏం చేసాం? మీరే చెప్పాలి. మాస్కులు పెట్టుకున్నాం, చేతులు కడుక్కోవడం నేర్చుకున్నాం, బయటికి వెళ్తే కాళ్ళు కడుక్కోవడం నేర్చుకున్నాం. ఇంకా కొంచెం జాగ్రత్త ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళి బట్టలు బయటే విడిచేసి అవకాశం ఉంటే స్నానం చేసి లోపలికి రావటం కూడా చూసాము. మనిషిని మనిషిని దగ్గరుండి కనీసం షేక్ హ్యాండ్ ఇవ్వడానికి భయపడ్డాం. ఇంట్లో వాళ్ళే రూములో ఒకళ్ళు ఉండేలాగా ప్లాన్ చేసుకున్నారు. దగ్గొస్తే చాలు డాక్టర్ దగ్గరికి పరిగెట్టాం. జలుబు చేస్తే ఇది అదేనేమో అని భయపడ్డాం. జాగ్రత్తలు తీసుకున్నాం. Then now ఇప్పుడు ఏమీ లేదు. కానీ ఇది పోలేదండి, దాక్కునుంది. ఏదో ఒకరోజు విజృంభిస్తుంది. విజృంభించినప్పుడు మనం ఇదివరకు మాస్క్ వేసుకోవటం అలవాటు చేసుకున్న వాళ్ళము కంటిన్యూ ఎందుకు చేయట్లేదండి? అడ్డమా మీకు? కంటిన్యూ. చాలా రకాల జబ్బుల నుంచి మీకు రక్షణ. బయట గాలి బాగాలేదు, పొల్యూటెడ్ ఎయిర్ అయినా సరే ఏ లారీనా వదిలేసేటటువంటి బీభత్సమైన పొగను మీరు పీల్చేసుకుంటూ హాయిగా వెళ్తున్నారు. ఎంత నికెల్ పరిమాణం వెళ్ళింది, ఎంత లెడ్ వెళ్ళిపోతుంది, అందులోంచి కార్బన్ మోనాక్సైడ్ ఎంత మీ గుండెల్లో వెళ్ళింది. ఒక మాస్క్ మిమ్మల్ని ఇంత రక్షిస్తూ ఉంటే మాస్క్ ఎందుకు వేసుకోరు?
ఇది రెమెడీనే కదండి. మన జాగ్రత్తలో మనం ఉంటాం. ఒకప్పుడు బ్రిటిషర్స్ హ్యాండ్స్కి గ్లౌస్ వేసుకుని మాత్రమే షేక్ హ్యాండ్స్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు పెట్టిన సిద్ధాంతమో రూలో రెమెడీనో బాగుందండి. ఇప్పటికీ కూడా వాళ్ళు అలాగే చేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చేసారు. ఒక రాచరికపు అలవాటండి ఇది. బయటికి వెళ్ళినప్పుడు మనం కూడా చేతులు గ్లౌస్ వేసుకుని వెళ్ళామనుకోండి, గొడవే లేదు కదా. Because touch చేస్తే చాలు వచ్చేస్తానంటోంది రక్కసి. జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మన హెల్త్ కోసం ఈ మాత్రం జాగ్రత్త తప్పదు, మన వెల్ బీయింగ్ కోసం ఈ మాత్రం జాగ్రత్త తప్పదు. మన శరీరంలో అవయవాలు, నిరోధక వ్యవస్థ చెడిపోకుండా ఉండాలంటే ఈ మాత్రం రెమెడీ ఫాలో కావాలి. మరి డేట్ ఆఫ్ బర్త్లో ఉండేటటువంటి వాటిని పట్టించుకోకపోతే, డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న పేరుని బాగుందో లేదో చూసుకోకపోతే ఎంత కష్టమండి. అన్కంట్రోలబుల్, ఇర్రిపేరబుల్ లాస్ రావడానికి అవకాశం ఉంది. సో ఒకసారి చెక్ చేసుకోండి ఎలా ఉంది. తెలిస్తే మంచి తెలుస్తుంది, చెడు తెలిస్తే జాగ్రత్త పడదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.